Super star Rajinikanth king Nagarjuna combination లో coolie సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర మూడు వందల ఏడు కోట్ల టార్గెట్ తో రిలీజ్ అయిన ఈ సినిమా నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా బాక్సాఫీస్ ను ఒక రేంజ్ లో షేక్ చేసింది. కానీ ఆఫ్లైన్ లో సినీ ప్రేక్షకులకి ఈ సినిమా నచ్చడంతో పది రోజుల వరకు వరుసగా బాక్సాఫీస్ దగ్గర coolie సినిమాకి రికార్డు బ్రేకింగ్ నెంబర్స్ అయితే వచ్చాయి. నాలుగు వందల కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసిన ఈ సినిమా కేవలం పది రోజుల్లోనే నాలుగు వందల యాభై కోట్ల మార్క్ ని టచ్ చేసింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మన కింగ్ Nagarjuna కి ఉన్న క్రేజ్ వల్ల బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని తెలుగు లాంగ్వేజ్ లో coolie సినిమా సూపర్ హిట్ అయింది. మన టూ స్టేట్స్ లో కింగ్ Nagarjuna కి ఫ్యామిలీస్ లో విపరీతమైన క్రేజ్ ఉండటంతో ఈ సినిమాకి ఇప్పటి వరకు బ్లాక్ బస్టర్ నెంబర్స్ అయితే వచ్చాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో coolie సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే నలభై రెండు కోట్ల షేర్ ని సాధించాలి. ఫైనల్ గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో coolie సినిమా నలభై రెండు కోట్ల షేర్ మార్క్ ని దాటేసింది. టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర coolie సినిమా సూపర్ హిట్ అయింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు coolie సినిమాకి వచ్చిన కలెక్షన్లో సార్ పరిశీలిస్తే తమిళ్లో నూట పదిహేడు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అరవై నాలుగు, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర ముప్పై తొమ్మిది, కేరళ బాక్సాఫీస్ దగ్గర ఇరవై నాలుగు, హిందీ ఇంకా రెస్ట్ ఆఫ్ ఇండియాలో ముప్పై ఎనిమిది, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర నూట అరవై ఏడు. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు coolie సినిమాకి రెండు వందల ఇరవై ఏడు కోట్ల షేర్ తో పాటు నాలుగు వందల యాభై రెండు కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని దాటేసిన ఈ cinema world wide box office దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే మూడు వందల ఏడు కోట్ల షేర్ ని సాధించాలి. సినీ వర్గాల అంచనా ప్రకారం మరో డెబ్బై తొమ్మిది కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించాల్సి ఉంటుంది. ఈ రోజు బాక్సాఫీస్ దగ్గర coolie సినిమాకి సెకండ్ వీకెండ్ కావడంతో మరోసారి రికార్డు బ్రేకింగ్ నెంబర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. coolie సినిమాకి లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.